ఆర్థికంగా అభివృద్ధి చెందాలని పరమశివుని కోరుకున్న నెల్లూరు మూలపేట మూల స్థానేశ్వర ఆలయంలో వైభవంగా కార్తీక మాస పూజోత్సవాలు నిర్వహించారు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యను శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారు తన కుమార్తె శరణితో కలిసి ఆకాశ దీపోత్సవంలో పాల్గొన్నారు ఆయనకి విచ్చేసిన మంత్రికి ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఆలయ ఈవో అర్చకులు ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు ఆకాశ దీపం వెలిగించి శివయ్య సన్నిధిలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యను డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ మూలపేట శివాలయంలో ఆకాశ దీపం వెలిగించడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు పదకొండవ శతాబ్దంలో ముక్కంటి రెడ్డి రాజులు యాలయాన్ని నిర్మించారని చోళ రాజుల కాలంలో రాతి కట్టడాలు కట్టారని తెలిపారు నెల్లు చెట్టు కింద స్వామివారు వెలియటంతో నెల్లూరు అనే పేరు వచ్చిందన్నారు కార్తీక మాస పొడవున మహిళలు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగిస్తారని తెలిపారు కార్తీక మాసం మొదటి రోజు వెలిగించే కార్తీక దీపం ఎంతో పవిత్రమైందన్నారు సమాజంలోని అజ్ఞానపు చీకట్లు తొలగిస్తుందని నమ్మకం ఉందని చెప్పారు పితృదేవతలకు ఆకాశ దీపం మార్గం చూపిస్తుందని భక్తులు విశ్వాసంగా భావిస్తారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ టీడీపీ సీనియర్ నేత వేమరెడ్డి భాస్కర్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాల్పాక్ అనురాధ మాజీ జెడ్పీటీసీ విజేతర రెడ్డి టిడిపి జనసేన బిజెపి నేతలు పాల్గొన్నారు I'm جي کيتو آيو آٹھا کويا آيو స్నానేశ్వర స్వామి చెప్పులు పదకొండవ శతాబ్దం నడుచు అప్పుడు ముక్కంటి రెడ్డి రాజులు యాక్చువల్గా ఈ యొక్క దేవాలయాన్ని యాక్చువల్గా డెవలప్ చేయడం జరిగింది తర్వాత చోడరాజుల కాలంలో కూడా యాక్చువల్గా దీన్ని ఎంతో డెవలప్ చేశారు నెల్లి చెట్టు కింద స్వామివారు ప్రత్యక్షం కావటం వల్ల యాక్చువల్గా దీన్ని నెల్లూరుని నెల్లూరు అనే పేరు వచ్చిందని కూడా చరిత్ర తెలియజేస్తుంది అలాంటి ఈ ఆలయంలో కార్తీక మాసం పొడవున మహిళలు ఎంతో ప్రతిసక్తులతో దీపాన్ని వెలిగిస్తుంటారు కార్తీక మాసం ప్రారంభంలో స్తంభానికి వెలిగించే ఈ ఆకాశ దీపం ఎంతో పవిత్రమైనది ఈ దీపాన్ని చూసిన పరిచుకున్న ఎంతో పుణ్యమని మనం నమ్ముతాం పితృదేవతకు ఈ దీపం మార్గం చూపిస్తుందని సమాజంలోని అజ్ఞాన ప్రత్యేకతను తొలగించి తొలగిస్తుందని వెలుగునిస్తుందనే నమ్మకం యాక్చువల్గా ఈ యొక్క మాసంలో వెలిగించే ఈ దీపం ఉంటుందని నమ్ముతారు అదేవిధంగా మహిళలు ఉపవాసం ఉండి కార్తీక మాసంలో నిత్యం ప్రతి సాయంత్రం దీపాలు చేయటం ఈ ముప్పై రోజులు యాక్చువల్గా జరుగుతుంది ఇలాంటి ఈ యొక్క దీపాన్ని ఈ యొక్క మౌలాత్ శివాలయంలో ఈ యొక్క దీపాన్ని వెలిగించి అదృష్టంగా కలిగేందుకు మరొకసారి నెల్లూరు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భగవంతుడి దేవల్ల ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆర్థికంగా అన్ని అన్ని విధాల నష్టపోయిన రాష్ట్రాన్ని గౌరవమైన ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల ముందుకు డెవలప్ కావాలని ఆ భగవంతుడు కోరుతున్నారు